జై తెలంగాణ.
జై తెలంగాణ.
జమున వినాలా జముల వీర పరాకులారా, వినాలా జముల వీర పరాకులారా, తండ్రి రాజు వారికి భక్తులా వినారా, తండ్రి రాజు వారికి భక్తులా వినారా. జన్మమందు స్వామికపూడి యుద్ధమందు జన్మమందు స్వామికపూడి యుద్ధమందు గర్భం చెందిన విక్రమందు నా కడ తెలిసినారా, గర్భం చెందిన విక్రమందు నా కడ తెలిసినారా. చెప్పుల కొట్టు మేము చేలుగాను వినారా, చెప్పుల కొట్టు మేము చేలుగాను వినారా. పాత్రమైత్యం భద్రాద్రి పాయకుండెదమురా, పాత్రమైత్యం భద్రాద్రి పాయకుండెదమురా. రాముడాను రాతుయము చూచేదనగానారా. ఆయిందు కళాదారు చూడా విందుడా, ఆయిందు కళాదారు దుందుడా విష్ణుడా. ఎందరైనా నన్ను ఎదురింపాలేరురా, ఎదురింపా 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 నన్ను ఎదురింపా. పరదేశమును గెలచేదా మరాజుకు పట్నము కట్టించేదా,
పరదేశమును గెలిచేదా మహారాజుకు పట్టము కట్టించేదా.
ఆ పరదేశమును గెలచేదా మరాజుకు పట్నము కట్టించేదా.
పరదేశమును గెలిచేదా మహారాజుకు పట్టము కట్టించేదా.
సరగుణ శత్రువుల సమరములో బట్టి,
సరగుణ శత్రువుల సమరములో బట్టి,
సరగుణ శత్రువుల సమరములో బట్టి
సరగుణ శత్రువుల సమరములో బట్టి
మరి వెచ్చదరు నన్ను అందారు కొల్వారా, ఆ
అందరూ
ఎదుర సరివాడు ఏడేళ్ళు కమ్ములేడు,
ఏడుగల
మరి ఎదుర సరివాడు ఏడేళ్ళు కమ్మున లేడు.
ఏడుగల సరివాడు ఏడేడు
ఆ కోరిక తోడుక తొండాలు వచ్చిరు,
కోరిక తోడుగా తొండాలు బట్టి,
కోరిక తోడు కొండలు వచ్చి
కోరిక తోడుక కొండలు బట్టి
ఎరుపు తోడుతనే ప్రవేశించారు. ఎడిరనా సరివాడు ఏడేడులో కముల లేడు.
వాడు ఏడేడు లోకంబుల లేడు.
ఆ రాజులను ఓడించదా, మహారాజునైనా గెలిపించదా.
రాజులను ఓడించదా, మహారాజులను గెలిపించదా.
ఎందరు రాజులు ఎదిరించి వచ్చినా,
ఎందరు రాజులు ఎదిరించి వచ్చినా,
ఎందరు రాజులు ఎదిరించి వచ్చినా
ఎందరు రాజులు ఎదిరించి వచ్చినా
కొందుగా మెప్పించే కోరి పరాకుల ఎడిరనా సరివాడు ఏడేడులో కముల లేడు.
ఏడిరనా సరి వాడు ఏడేడు లోకముల లేడు.
వెళ్ళే పో వెళ్ళే. అంగి లేదు, నేనే పోదు. అరే అంగి లేదంటే ఇంకా మూడు గంటలకు పోమని. నమస్తాను నమస్తాను.
అయ్యా దండాలు దొరా, దండాలు.
కింద దిగు బే.
కింద దిగల్లా? దిగిన కింద దిగిన అయ్యా.
అరే ఏమిటోళ్ళురా మీరు?
మేమా మేము చిందోళ్ళం.
చిందోళ్ళు ఇక్కడ ఏం చేస్తాను బే?
ఇక్కడ నాటకాలు వేస్తున్నాం.
నాటకం నాటకమా మీ అమ్మ బూటకమా?
ఏ బూటకాలు లేవు, బూటకాలు లేవు, నాటకాలు నాటకాలు.
నాటకం నాటకం ఎవరికి చెప్పి ఆడతాను బే?
నాటకాలు. ఇక్కడ వెంకటాపురం అనే గ్రామంలో పెద్దలు చిన్నలు, గ్రామ సర్పంచి, ఉప సర్పంచి, నంబాలకు ఇలాంటి పెద్దలకు చిన్నలకు అందరికి చెప్పి ఇక్కడ నాటకం వేస్తున్నాం.
మరి నాకెందుకు చెప్పలేదు బే?
మరి ఇక నువ్వు ఉన్నవని మాకు తెలియదు, నువ్వెవ్వరో ఇంతవరకు తెలియనే తెలియదు.
ఈ బల్ల ఆ ట్వంటీ అది అన్ని తీసుకొని
ఏ ట్వంటీ కాదు, ఇది టెంట్ టెంట్ టెంట్.
ఎక్కడోడెక్కడ పోవాలి.
ఏ వద్దు దొర, ఏ వద్దు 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 దొర,
నిమిషం అంటే ఇక్కడ ఉండనివ్వ. ఏ లంజవాడక బొత్తల బొత్తల తన్నితే ఎన్నుల బుడ్డ దిగాలి.
అది కూడా వద్దు దొర, వద్దు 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 వద్దు.
మాట్లాడతాను బే. సరే బంద్ పెట్టమన్నప్పుడు బంద్ పెట్టాలి.
ఏ వద్దు దొర,
ఇక్కడ మిమ్మల్ని ఆడని అదే
ఏ ఆడుకుంటేనే బ్రతికే వాళ్ళము.
ఏ ఇక్కడ నాలుగు ఏళ్ళకి అయిపోతున్నాయి, రేపెల్లుండి ఊళ్ళే. నువ్వు ఆడిచ్చినా ఆడియకుండా ఈడ బందే ఇక.
ఊళ్ళో ఊళ్ళో
ఊళ్ళే లేదు, ఎక్కడ ఆడనియ.
ఇక్కడ ఆడద్దు, ఊళ్ళో ఆడద్దు, బంధు.
ఊళ్ళో ఆడద్దు, ఎక్కడోడక్కడ పోవాలి.
ఏ వద్దు దొర,
అరే కరువు పనికి పోతేంద్రా దున్నపోతున్నట్టున్నారు లంజ ఓడుకులారా.
అంతేనా?
కరువు పనికి పోని బే. ఏమో ఇక్కడ నాటకాలని మొదటి
మే వద్దు. అబ్బో అబ్బో అబ్బో,
సుపరకణంలో కోసి పడేస్తా లంజ ఓడక. నా సంగతి తెలియదురా నీకు.
తెలియదు తెలియదు తెలియదు.
సరే బంద్ పెట్టు బే, తీసేయి ఇదంతా తీసేయి.
ఏ బంద్ వద్దు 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 దొర.
అయిపోయినాక రేపు బిగుడే.
అయ్యా మరి నీ పేరేంటి, నువ్వు ఉండేది ఎక్కడా, నువ్వేం పని చేస్తావు, అది నాకు చెప్పాలి.
మేము హైదరాబాద్లో పెద్ద నౌకరి మీద ఉన్నా.
హైదరాబాదులో పెద్ద నౌకరి.
నౌకరి మీదే ఉన్నా.
ఏమి నౌకరి అది?
ఏడు పాయకాళ్ళు గుత్తవచ్చిన
ఏడు పాయకాన్లు గుర్తవచ్చినవు.
జోర్దార్ నడుస్తున్నాయి, రిపేర్ అయింది. నేను అందులోనే తింటాను, అందులోనే పంటాను.
ఏ తిండి కూడా అందులోనే
అందులోనే తీర్తలేదు, పండుకునుడా అందులోనే, ఆ దూపు అయితే నీళ్లు తాగుడు అందులోనే.
తీర్తలేదు. అబ్బా మంచి పని. అరే మంచిదే పని. మరి నీ తల్లిదండ్రుల పేరేంది?
తల్లిదండ్రుల పేరు మా తల్లిదండ్రితో నీకేంద్రా?
అయ్యో తెలుసుకోవాలి కదా. చెప్పరాదు చెప్పరాదు.
తెలుసుకుని లేదు, పిలుచుకుని లేదు.
అంతేనా? సరే, నీ పేరేం పేరు?
నా పేరు షేరేజీ
షేరెల్లి. మరి నీ భార్య పేరు?
షేకొల్లి.
అంతేనా? నీకేమైనా పుత్ర సంతానం ఉన్నదా? నీకేమైనా కొడుకులు బిడ్డలు ఉన్నారా?
ఇంకా కాలే, ఎవరికన్నా పాలికిస్తానని చూస్తాను, ఇంకా నాకు సంతానం కాలే.
సంతానం కాలేదా? సరే దొర, ఇవాళ మహిరావణ మహిరావణ చరిత్ర ఏ బ్రహ్మాండంగా ఆడుతాం దొర.
ఏమి నాటకం రా మీరు ఆడేది? మై రావణ మంచిగా ఆడతారా?
అక్కడ కుర్చేసుకొని కూర్చొని చూడు.
జోర్దార్ నడిపిస్తారు బే.
ఏ బ్రహ్మాండంగా ఆడతాం దొర.
చలో రమ్మని, అది మీ చక్కదనం చూస్తా.
ఆ చూడ, ఏ రమ్మంటారు.
రమ్మను బే.
మహారాజు వస్తాడు ఇప్పుడు. మహారాజా పద్యమను పద్యమనిగా వెనక పద్యమను ఆ వెళ్ళాలి.
నేనే
నీవే మొదలా.
ప్రధాని
రాజోత్తమా రాజోత్తమా,
శ్రీకర శ్యామలాంగ నరసింహుని గోదర ఇందిరేశ్వర నా కనివాస వందిత జనార్దన తే చరణాబ్జముల్మదిన్ రాకటమ పదన చదను పంకజ మిత్ర శశాంకలోచన హే కమలేశ కాల్వపురి హేమ పితాంబర మమ్ము బ్రూమా. ఓయి అమత్యవర్యా, రావణాసురుడు వస్తున్నాడని కరతాళములు వేయించు.
చప్పట్లు కొట్టుంది, చప్పట్లు కొట్టుంది, సరేనా?
జై. జనాదుడు వచ్చేను బేరి మోత దశ దిక్కులను హెచ్చేను. జనాదుడు వచ్చేను బేరి మోత దశ దిక్కులను హెచ్చేను. జనాదుడు వచ్చే ధరణి తల్లడిల్లా, కళ్యాణాదుడు వచ్చే ధరణి తల్లడిల్లా. జనాదుడు వచ్చేను బేరి మోత దశ దిక్కులను హెచ్చేను. పట్టు కుట్టుల జెండాలు తోరణాలు దిట్టము మెరయాగాను. చుట్టూ సేనలు బొబ్బ పెట్టగరన బేరి, చుట్టూ నలుగొప్ప బెట్టగరవేరి గుట్టలు వీల పైన కూలినట్టుల బ్రోయ తనుజనాథుడు వచ్చేను పేరి మోత దశ దిక్కులను హెచ్చేను. దండనాయకుడప్పుడు బ్రహ్మాండము మెండుగా దండనాయకుడప్పుడు బ్రహ్మాండము కదలినట్టుల చప్పుడు నిండుగా భద్రతి ఇల్లు నిలల చూసు నిండుగా భద్రతి నిలయుడు వచ్చిన. పోయి అమత్య రావణాసురుడు వస్తున్నాడని ఒకసారి కరతాళములు వేయించు.
అయ్యా ఆ,
నేనేదో అంటాను. ఇలా అయోధన చేయుండను హరిఫలుండరా నిర్భయుండను. ఇలా అయోధన చేయుండను హరిఫలుండరా నిర్భయుండను. ఇలా అయోధన చేయుండను. కులచలేంద్రముల చేత పెక్కలించి బంతుల వెళ్తదను. కులచలేంద్రముల చేత పెక్కలించి బంతుల వెళ్తదను. ఇలా అయోధన చేయుండను హరిఫలుండరా నిర్భయుండను. ఇలా అయోధన చేయుండను. ప్రహస్త అవక్రమ విక్రమ పరక్రమ పేతుండనై హరివీర భయంకరుండనై
ఆ, ఆ, అవునవును.
ఈ పట్టణానికి అధినేతనై ఉండబడినటువంటి వాడను.
పట్టణం అంటే ఏ పట్టణము, మీరు ఎక్కడుంటారు, నీ పేరేంది, నీకు నీ భార్య పేరేంది, నీ పుత్ర సంతానము, అదంతా చెప్పాలి మహారాజ్.
చెప్పవలైనా నా పేరేంటో చెప్పాలా? సురవరుడన్ గొరదిరుడన్ దారుని చేతుల పరదోలెదన్. సురవరుడన్ గొరదిరుడన్ దారుని చేతుల పరదోలెదన్. లంకాపురి నిలయుండను రావణుడను భుజబలుడన్. లంకాపురి నిలయుండను రావణుడను భుజబలుడన్. శంకరునకు ప్రియ భక్తుడ శమనుని మెప్పించినాడా. సురవరుడన్ గొరధిరుడన్ దారుని చేతుల పరదోలెదన్. ఓయి మత్య, మేముండబడినటువంటి మా పట్టణము లంకాపురి పట్టణము.
అయ్యా, లంకాపురి పట్టణం.
ఈ లంకాపురి పట్టణానికి అధినేతనైనటువంటి నా పేరు రావణాసురుడు అంటారు.
నీ పేరు రావణ బ్రహ్మ.
అవును, నాకు పది తలలు ఇరవై హస్తములు కలిగినటువంటి బలశాలిని రావణాసురుడు అంటారు.
తమరి భార్య?
అయ్యా.
నా భార్య పేరు చెప్పాలా? భార్య పేరు మండోదరి.
మండోదరి.
అదే కాక ఇరవై వేల మంది భార్యలు,
ఇరవై వేల మంది భార్యలు,
లక్ష మంది కుమారులు,
లక్ష మంది కొడుకులు,
నవలక్ష మంది మనుమలు, అంటే తొమ్మిది లక్షల మంది మనుమలు, లక్ష మంది ఏమో కొడుకులు, ఇరవై వేల మంది భార్యలను చేపట్టినటువంటి మహాబలశాలిని.
కొడుకులు, దశగ్రీవుడను
లంకాపురి నిలయుండను రావణుడను భుజబలుడను, లంకాపురి నిలయుండను రావణుడం భుజబలుడను, శంకరునకు ప్రియ భక్తుడ శబనుని మెప్పించినాడ, సురభక్తం సురతిరుడన్ తరుక్షకుల పారదోలెదన్. అమత్య, ఈ లంకాపురి పట్టణానికి అధినేతనయ్యి పరిపాలన చేస్తూ ఉండబడినటువంటి వాడను రావణాసురుడంటారు.
సతతం. ఆహా ఓ అర్థమైంది అర్థమైంది.
కానీ ఒక్క మాట, ఇంతటి బలవంతుడను, ఇంతటి బలశాలినైనటువంటి నాకు ఒక్క గొప్ప ఆపద కలిగాదు.
ఏం మాట? ఆహా అయ్యా, అది ఎట్టి ఆపదయ్యా.
అది ఎట్టి ఆపద అంటే, ఇరవై వేల మంది భార్యలు ఉన్నారు, లక్ష మంది కొడుకులు ఉన్నారు, నవలక్ష మంది మనుమలు ఉన్నారు, సేనాధిపతులు ఉన్నారు, దండనాయకులు ఉన్నారు.
ఆహా ఉన్నారు, మనమలున్నారు. ఆహా ఓ
వీరందరూ ఉండగా ఒక గొప్ప ఆపద కలిగాదోయి నాకు నేటి దివసంబులో.
అది ఎట్టి ఆపదు నాకు తేట తెల్లముగా చెప్పండి.
నాకు కలిగిన ఆపద ఏంటో చెప్పాలా? దశరథ మహారాజు గారి కుమారుడు శ్రీరామచంద్రుడు.
ఆహా
అట్టి శ్రీరామచంద్రుని భార్య అయినటువంటి సీతాదేవిని తీసుకుని వచ్చి నా లంకలో పెట్టుకున్నాను. నా లంకలో ఎప్పుడైతే నిడుకున్నానో, ఈ లంకలో నిడుకోబడినటువంటి వర్తమానము ఆ రామచంద్రునకు తెలిసి రాముని యొక్క బంటు అయినటువంటి వీరాంజనేయుడట డెబ్బది వేల కపి సైన్యముతో, డెబ్బది రెండు వేల కపి సైన్యముతో నా వద్దకు వచ్చి నాతో నిన్నటి దివసంబులోన యుద్ధము చేసి నా యొక్క చెరుకు తోటలు, అల్లము తోటలు, మామిడి తోటలు, నిమ్మ తోటలు వీటన్నింటినీ, పైరులను, పంటలను, నా లంకాపురి పట్టణమును పాడనరించి నాతో యుద్ధము చేసి ఇరవై చేతులు కలిగినటువంటి నేను పద్దెనిమిది చేతులు నరికివేశారు,
తెలిసి ఆహా డెబ్బై రెండు వేలుల ఆహా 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 మేఘాలు ఆహా ఆహా.
రెండు చేతులే ఉన్నవి. పది తలలు కలిగినటువంటి నాకు తొమ్మిది శిరస్సులు తీసివేశారు, ఒకటే శిరస్సు మిగిలినది. కానీ ఇంతటి ఆపదలో ఉండబడినటువంటి నేను ఎవరిని వేడుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, నా పగను ఎలా తీర్చుకోవాలి, ఆ రామలక్ష్మణులను ఎలా చంపాలి అనే పగ నాలో పూనుకొని ఉన్నాను.
పాపం. ఓ
అట్టి పగ తీరాలి అంటే నాకన్నా గొప్పవాడు మా మేనమామ ఉన్నాడు.
మంత్రం మంత్రతంత్ర
యంత్ర తంత్ర మంత్ర శక్తి కలిగినటువంటి మహాబలశాలి అయినటువంటి మహావీరుడైనటువంటి మహిరావణుడు మా మామ కావాలి.
మీ మేనమామ.
నా మేనమామ.
ఆహా.
మేనల్లుడికి ఆపద వస్తే మేనమామలు తీరుస్తారు.
ఓ
కనుక నేను ఇప్పుడే ఈ రోజే వెళ్ళి మా మామయ్య అయినటువంటి మహిరావణుణ్ణి వేడుకొని రామలక్ష్మణుల చావును కన్నులార చూడాలి.
ఓ ఆహా.
డెబ్బది రెండు వేల కపీ సైన్యము కోతి మూకలనందరినీ చెల్లా చెదరు చేసి వారందరూ చనిపోయేది నా కన్నులతో చూడాలని పగతో ఉన్నాను.
ఆహా. అట్లనా? ఇప్పుడు మీ మేనమామ దగ్గరికి పోతానవా?
అవును, మా మేనమామ వద్దకు వెళ్తాను.
సరిగ్గా వెళ్ళిరండి.
శిరమున గంగను దాల్చిన శిరమున గంగను దాల్చిన పరమేశ్వర నిన్ను మదిలో ప్రస్తుతి చేతును. పురహరుడవనుచు నమ్మితి గిరిరాక్షస ప్రాణలోల దేవాస శివ. రాక్షసనాథుడే
తోరణాలు నిత్యము మెరయగాను చుట్టూ బొమ్మ పెట్టగలనేటి.
రాక్షసనాథుడే వచ్చను ఇటు రాక్షస బలముల తోడను. రాక్షసనాథుడే వచ్చను ఇటు రాక్షస బలముల తోడను.
కానీ మొదలు పెట్టకు
పురగిరులండగా
మైరావణుడు వస్తున్నాడే కనుక్కొని వేయించుము.
ఓనాడు అందరు చప్పట్లు కొట్టుంది, మా మహిళా వస్తాడు.
నిశాచరాగ్రణీయచుండను నిశాచరాగ్రణీయచుండను పునః పునః
వశమున
పతిహర గతి గతి షణ్ముఖులారా, హర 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 శంభో శంకర.
ఏయ్! అయ్యా.
నిశాచరాగ్రణీయచుండను నిపుణ జనపన కనివచుండను నిశాచరాగ్రణీయచుండను నిశాచరాగ్రణీయచుండను నిపుణ చెప్పన చదివచుండను. ఆ కసి బతుకు పాక శాసనాదులు కసి బతుకు పాక శాసనాదులు కృషిపజేచని విచారదుండను. కసి బతుకు పాక శాసనాదులు కసి బతుకు పాక శాసనాదులు కృషిపజేచని విచారదుండను. అది శాసనాగ్రణీయచుండను నిశాచరాగ్రణీయచుండను నిపుణ చెప్పని వచుండను. మృగేంద్ర శతలాగా ఉండను ముజ్జకము దానవధ ఉండను. ఆ మృగేంద్ర శతలాగా ఉండను ముజ్జకము దానవధ ఉండను. అన్నకన్న కంబల చికెన్ వైద్య దిగా మృంగదన యుధము వీధుల. అన్నకన్న కంబల చికెన్ వైద్య నగన కంబల చికెన్ వైద్య దిగా మృంగదన యుధము వీధుల. అన్ని చక్కర